డబ్బులు ఉన్నవారి వెనుక మనుష్యులు తోడుగా ఉంటారేమో కాని మంచి గుణం ఉన్నవారి వెనుక మాత్రం దేవుడు తప్పకుండా తోడుగా ఉంటాడు. నా పిల్లలారా, నేను మీ అప్పుల నుండి, మీ బాధల నుండి, మీ రోగాల నుండి, మీ చీకటి శక్తుల నుండి మిమ్ములను విడిపించి ఆశీర్వదింతును. మీకు సంతానము కలుగజేసి మిమ్మును అన్ని విషయాలలో అభివృద్ధి పరిచేదను. గనుక నాయందు భయభక్తులు కలిగియుండుడి. నేను నీ విషయమై గొప్ప ప్రణాళిక కలిగియున్నాను. నీ జీవితంలో ఎదురవుతున్న శ్రమలను, శోధనలను చూసి నిరాశ చెందకు. అవి నీ ఆత్మీయ జీవితానికి పరీక్షలు. నేను తలంచిన కార్యం నీ ఎడల నెరవేర్చాలని ఆశ కలిగియున్నాను. నీ హృదయములో దేవునికి చోటివ్వు. దేవుని వాక్యానుసారముగా జీవించు. విశ్వాసముతో ప్రార్థించు. తగిన సమయములో నా కార్యమును నీ ఎడల నెరవేరుస్తాను. నా బిడ్డలారా, మీరెందుకు భయపడుచున్నారు? దేవుడు మీకు తోడైయున్నాడనే సంగతి మరిచిపోయారా? ఆయన ఇచ్చిన వాగ్దానములను మరిచిపోయారా? భయపడుట వలన మానవునికి ఉరి వచ్చును. భయపెట్టువాడు అపవాది. గనుక భయపడకుడి. ఎందుకనగా పండుకొనున్నప్పుడు నీవు భయపడవు. నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. ఆకస్మికముగా భయము కలుగునప్పుడు, దుర్మార్గులకు నాశనము వచ్చినప్పుడు నీవు భయపడవద్దు. యెహోవా నీకు ఆధారమగును. నీ కాలు చిక్కుబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. సామెతలు 3:23.